ముఖ్యంగా ఈరోజు క్లుప్తంగా చెప్పాలంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి విజన్తో ముందుకు పోతా ఉన్నారు. ఒక గ్రామాలు పరిశుభ్రంగా ఉండి మన ఆలోచనలు, ఒక గ్రామం పరిశుభ్రం ఒక్కటే కాదు, మన ఆలోచనలు కూడా పరిశుభ్రంగా ఉంటే అది పది మందికి మంచి చేసేలాగా చేస్తుంది అనే ఒక సదృద్దేశంతో ప్రతి ప్రతి నెల మూడో శనివారాన్ని ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కోసం కేటాయించడం జరిగింది. దాంట్లో ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క ఆఫీసర్లు కానీ సచివాలయ సిబ్బంది కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా మేము చెప్తా ఉన్నాం, వాళ్ళకి క్లియర్గా నోట్ చేసుకోండి. మా ఇందాక నాయకులు రమణ గారు చెప్పినట్టు అలాగే మాదేశ్ గారు చెప్పినట్టు కూడా ఇది ప్రజల కోసం, వెల్ఫేర్ కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. మీ దగ్గరకు వచ్చినప్పుడు దయచేసి వాళ్ళని రెస్పెక్ట్గా, ప్రజలు వాళ్ళ పని కోసం వస్తారు, వాళ్ళని రెస్పెక్ట్గా వాళ్ళని డీల్ చేసి ఏం అవసరం ఉంది, ఎందుకంటే మీరు కానీ అధికారులు కానీ మేము ప్రజానాయకులం కానీ ఇద్దరం పబ్లిక్ సర్వీస్లో ఉన్నాం. పబ్లిక్ సర్వీస్లో ఉన్నప్పుడు ప్రజలే మనకు సే మనం ప్రజల సేవకులం. ప్రజల కంటే మనం ఏం ఎత్తు కాదు, మన ప్రజల కంటే మనం కిందలో ఉన్నాం. మనం ప్రజా ప్రజల వాళ్ళ వాళ్ళ అభీష్టం కోసం పనిచేస్తేనే మనం ఈ స్థానంలో ఉంటాం, వాళ్ళకు మనం తోడుగా ఉంటాం. దాన్ని అది మాకు క్లియర్గా మా నాయకులు మాకు చెప్పినారు, మా ఎమ్మెల్యే గారు అలాగే పనిచేస్తూ ఉన్నారు, మేము అలాగే ముందుకు పోతా ఉన్నాం. కల్లూరు నియోజకవర్గంలో telugu desam party చాలా బలంగా ఉండేది. బలమైన నాయకత్వాన్ని ఇప్పుడు చరితమ్మ గారు, gowru venkat reddy గారు తీసుకొని రావడం జరిగింది. మనందరి నాయకులు చాలా సంప్రది మాకు సహకరిస్తున్నారు. మా అందరి ఉద్దేశం ఒకటే, మాకు పార్టీ అభ్యున్నతితో పాటు ప్రజల అభ్యున్నతి కావాలి. ప్రజలు బాగుంటే ప్రజలే మాకు మళ్ళీ మళ్ళీ కూడా మమ్మల్ని ఆదరిస్తారన్న నమ్మకం మా పార్టీ మీద మాకుంది. ఈరోజు ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి నేను ఎంపీడీఓ జిఎన్ఎస్ రెడ్డి గారిని, అలాగే ఇక్కడ ఉన్న సచివాలయ సిబ్బందిని, అధికారులని అందరిని ఒకటే కోరుతా ఉన్నాను. ఈ రోజు ముఖ్యంగా మా ప్రజలు ఎటువంటి సమస్య తీసుకొని వచ్చినా మాది గత పాలకులలాగా వాళ్ళ నోటికాడి సొమ్మును మేము తీసుకునే ఆ సంస్కృతి మాకు లేదు. వాళ్ళు ప్రతి ఒక్కరి అర్హత ఎవరికైతే ఉందో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు నాయకల్ గ్రామానికి వచ్చినప్పుడు కొందరు మాకు చెప్పడం జరిగింది, రాములమ్మ అయితేనేమి ఇంకొందరు మద్దయ్య అయితేనేమి వాళ్ళందరూ అన్నారు ఇట్లా మేము పలానా ఒక పార్టీ కోసం నిలబడ్డామని చెప్పేసి మా పెన్షన్లు తీసేయడం జరిగింది. వాళ్ళేం వాళ్ళ ఇంట్లోంచి తీసుకొని ఇస్తున్నారా మీకు పెన్షన్లు అని ఒకసారి మేము వాళ్ళని క్వశ్చన్ చేయాలనుకుంటున్నాం గత పాలకులని. ఇది తీసేయడానికి పెట్టడానికి ఇది మీ ఇంట్లోంచి తీసుకొని వచ్చే డబ్బు కాదు, ప్రభుత్వ సొమ్ము. అంటే ప్రజలు ప్రజలు ట్యాక్సులు కడితే ఆ ఆ ట్యాక్సుల నుంచి ఇచ్చే డబ్బు. అందుకే మనం ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా నీ సొంత డబ్బులా కాకుండా ప్రజాసేవ కోసం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మీరు ఒకటి కూడా ఇంకోటి ఏంటంటే ఈరోజు ముఖ్యంగా ఈ గ్రీన్ అంబాసిడర్స్ మనకి ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళ వాళ్ళ కష్టాన్ని మీరు గుర్తించాలి. ఎందుకంటే మీరు ఎక్కడైనా కానీ గ్రామాల్లో కొన్ని కొన్ని చోట్ల మన ఊరు పరిశుభ్రంగా ఉంటేనే ఈ వర్షం, ముఖ్యంగా ఈరోజు మనం ప్రోగ్రాం పెట్టడానికి కారణం ఇది మనకు వర్షాకాలం వస్తూ ఉంది, అంటే వాతావరణం మారే కొద్దీ కొన్ని కొన్ని జబ్బులు అవి బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటిది ఆ వస్తూ ఉంటాయి కాబట్టి దానికి అవగాహన కోసం ఒక ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యత తీసుకొని, అంటే మా పని ఓన్లీ మీకు సంక్షేమ పథకాలు ఇచ్చేసి రోడ్లు డ్రైన్లో ఇచ్చేయడం కాదు, ఒక కుటుంబ సభ్యుల్లాగా మీ అందరితో మేము ఉంటామని చెప్పడానికి ప్రభుత్వమే కదిలి అధికారులను మొత్తాన్ని కూడా తీసుకొని వచ్చి మీకు మీరు ఇలా ఉండండి అమ్మా, ఇలా అవగాహన తీసుకోండి, బాగా చేతులు కడుక్కోండి, ఇక్కడ ఎక్కడెక్కడైతే ఈ వర్షాకాలం వల్ల వచ్చే ఈ వ్యాధుల నుంచి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండండి. పిల్లలకు వచ్చిందంటే కొన్ని రోజులు పడుతుంది. ఇప్పుడు చికెన్ గున్యా కానీ, డయేరియా కానీ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి అలాంటివి ఎట్టుకోవడానికి కూడా దానికి తావు లేకుండా మీరు ముందే దానికి అలర్ట్గా ఉండండి. మన ఇక్కడ ఉన్న సచివాలయ సిబ్బంది కూడా వచ్చి మీకు కూడా అవగాహన కల్పిస్తుంది. పబ్లిక్ వెల్ఫేర్ ఆఫీసర్ వాళ్ళు కూడా ఉన్నారు. మీరందరికీ ఒకటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నామన్నా, మీరందరూ కూడా ఖచ్చితంగా ఒక సర్వీస్ మోటివ్తోని మన మీరు ఎలాగైతే మీరు ఇందాక చాలా మంచిగా స్పందించారు, మాకు సంతోషం వేసింది. అలాగే మా వాళ్ళు ఎంతైనా కొన్ని, ఎందుకంటే వాళ్ళు గత పాలకులు చేసిన ఆ కల్పితాల వల్ల వాళ్ళు చాలా ఆవేదనతోని వాళ్ళు ఉన్నారు. మీ బాధ్యత అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న మా నాయకుల బాధ్యత, అలాగే మీ బాధ్యత కూడా వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకి నీట్గా అర్థమయ్యేటట్టు చేయండి. ఆ బాధ వాళ్ళు అనుభవించారు కాబట్టి ఆ మానసిక శోభ వల్ల వాళ్ళు అలా చెప్తున్నారు. ఇందాకే ఎంపీడీఓ గారు కూడా చెప్పడం జరిగింది, ఆయన నోటీస్లో ఏవైతే ఉన్నాయో యాజ్ it ఈస్గా ఇమ్మీడియట్గా దాన్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే గారు కూడా అదే డైరెక్షన్ ఇచ్చినారు. ఎక్కడ ఏది మా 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 అప్రూవల్ కోసం కూడా మీరు వెయిట్ చేయకండి. ఏదైతే అర్హులు ఉన్నారో ప్రాపర్గా మీరు సర్వే చేసి చేస్తున్నారో అందరికీ వన్ సైడెడ్గా అందరికీ వెల్ఫేర్ అనేది ఫుల్ ఫ్లెజ్గా చేయండి. ఇంకోటి సంతోషం ఏంటంటే మన panyam నియోజకవర్గంలో కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో టాప్లో ఉంది. ఆ డెవలప్మెంట్లోనైనా కానీ సంక్షేమ పథకాలు ఇచ్చే ఇవ్వడంలోనైనా కానీ రెండు టాప్గా ఉన్నాయి. అలా అని చెప్పేసి మనము అలసత్వం ఉండకూడదు. మనం ఇంకా దాన్ని మంచిగా చేసుకునేటట్టు మన నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గం లాగా చేసుకునేటట్టు ప్రయత్నించాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు సచివాలయ సిబ్బంది కూడా మీరు క్లియర్గా వాళ్ళకి చెప్పండి ప్రజలకు, ఎందుకంటే మీ బాధ్యత అది. మీరు చెప్పినప్పుడు ఇది ఇది పరిస్థితి ఇలా అవుతుంది, అది అది ఎవరో చేసింది కాదు, ఒక సర్వర్ ఇష్యూనో ఏదో ఉంది, దాన్ని క్లియర్గా గ్రామ పెద్దలు ఉన్నారు. నా మన మా మాదేశ్ గారు అయితేనేమి, మా నీలకంఠం గారు అయితేనేమి, చాలా మంది మీరందరూ వీళ్ళందరూ ప్రజా శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నారు. మా మా పార్టీలో కానీ మా తెలుగుదేశం మన కూటమి ప్రభుత్వంలో కూడా ఎవరు వాళ్ళ స్వలాభం కోసం పనిచేయట్లేదు, కానీ ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. ఇందుకే ఇదే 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 నిదర్శనం. ఇందాక మాదేశ్ గారు మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, నేను అన్న మా ఊర్లో ఇవి చేయండి ఇవి అంటే అలా గట్టిగా అడిగే నిలదీసి అడిగే సంస్కృతి మాలో ఉంది. ఎందుకంటే డెవలప్మెంట్ కోసం ఎంత దూరమైనా పోతాం మేము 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 కూడా కొట్లాడుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నాయకులకు సంబంధించి కొన్ని ఇప్పుడు తల్లి ఒక తల్లి చెప్పింది మాకు నీళ్లు సరిగ్గా రావడం లేదు. అలాగే కొన్ని రోడ్లు ఇప్పుడు మాదేశ్ గారు చెప్పినట్టు రోడ్లు ఇవన్నీ యుద్ధ ప్రాతిపదికన అన్ని నోట్ చేసుకుంటాం, అన్ని ఎక్కడెక్కడ చేయగలుగుతామో అన్ని తప్పకుండా చేస్తాం. ఆల్రెడీ ఇరవై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఒక చిన్న గ్రామం అయినా కూడా ఎక్కడ వ్యత్యాసం చూపించట్లేదు. ఇంకా రానున్న రోజుల్లో కూడా కల్లూరు కల్లూరు మండలాన్ని విస్మరించే సమస్యనే లేదు. ఎందుకంటే మీరందరూ మమ్మల్ని గుండెల్లో పెట్టుకుని ఐదు వేల మెజారిటీని ఇవ్వడం జరిగింది చరితమ్మ గారికి. అది ఖచ్చితంగా మాకు గుర్తుంది, దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతాం. ఇంకా ఇలా ఇలా ఇంకొకటి చాలా ఎట్లయితే నీచ రాజకీయాలకి మేము పోము, నీచ రాజకీయాలు చేసిన వాళ్ళకి ప్రజలే స్వస్తి చెప్పారు, బుద్ధి చెప్పారు ఓట్ అనే బ్యాలెట్ ఒక ఆయుధంతో. ఈరోజు ఇంకొకటి ఎందుకే ఈ స్వచ్ఛంద స్వర్ణ కోసం ఈ గ్రీన్ అంబాసిడర్స్కి మీరు తోడ్పడండి, వాళ్ళతో పాటు ఈ అవే ఈ చైతన్యం అనేది తెచ్చుకోండి. మనం మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఊర్లో కూడా ఎక్కడైనా కానీ ఈ చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకండి, పొడి చెత్త తడి చెత్తని చేంజ్ చేసుకొని దాన్ని నీట్గా పెట్టుకొని వేయండి. ఇవన్నీ చేస్తే చాలా వరకు మన ఓన్ మన హాస్పిటల్ వరకు కూడా వెళ్ళే సమస్య ఉండదు. అందుకే ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం, హాస్పిటల్ వరకు కూడా పోయి చేసుకోలేనివి మన సొంత చిన్న చిన్నవి చేతులు బాగా కడుక్కోవడం కానీ, బయటికి వెళ్ళేటప్పుడు ఇంటిలో రాగానే కాళ్ళు అన్ని నీట్గా కడుక్కొని. ఇప్పుడు పిల్లలు, మన స్కూల్ పిల్లలు చాలా బ్రహ్మాండంగా చెప్పారు, చాలా అద్భుతంగా వాళ్ళు వివరించడం జరిగింది. అలాగే వాళ్ళు మీ అందరికి కూడా వచ్చి వివరిస్తారు. మేమే చెప్పాలని కాదు, పిల్లలే ఈ రోజు రేపు పొద్దున పెద్దవాళ్ళని బాగా చూసుకునేంత కెపాసిటీ వాళ్ళకే ఉంది. ఈ ఇంకొకటి, ఈరోజు కాల వ్యవధి వల్ల మేము ముగించుకోవడం జరుగుతూ ఉంది. మేము అన్ని త్వరితగతిన అన్ని చేస్తాం. మీరు చెప్పిన సమస్యలు అన్నీ గుర్తున్నాయి. ఇవి కూడా ఏంటంటే పోయినసారి వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల దాన్ని అట్లా అవుతుంది తప్ప మేము ఎక్కడ కూడా దాన్ని ముందుకు దాన్ని ఇంకా అలాగే కొనసాగించాలనే ఉద్దేశం లేదు. మేము వీలైనంత త్వరలో చరితమ్మ గారి నాయకత్వంలో మీకు మళ్ళీ పింఛన్లు కానీ, రోడ్డు గ్రామానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే కానీ అన్ని ముందుకు తీసుకొని వెళ్తాం. మేము ఎక్కడ కూడా పేద ప్రజల దగ్గర చేయి చాచే ప్రభుత్వం మాది కాదు. పేద ప్రభుత్వ పేద ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని బాగా చూసుకునే ప్రభుత్వం మాది. గత పాలకులాగా ఇందాక రామాంజనేయులు గారు చెప్పడం జరిగింది, మీ సొంత మీ సొంత భూమి మీరు ఇంటికాడ పెట్టి దానికి కూడా లోన్ను దాన్ని మార్ట్గేజ్ చేస్తే కూడా వాళ్ళు వాళ్ళ నాయకుల పర్మిషన్లు కావాలంటే అట్లాంటి సంస్కృతి మాది కాదు. అందుకే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చాలా కృతజ్ఞతలు.